వైసీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని శాంతినగర్ వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పార్టీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
వైసీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని శాంతినగర్ వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పార్టీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం యువత పోరు కార్యక్రమానికి విద్యార్థులు, నాయకులు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా నాయకులు సుభాన్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజల సంక్షేమమే ధ్యేయంగా 15 సంవత్సరాల క్రిందట వైసీపీని స్థాపించారని తెలిపారు. 2024 ఎన్నికల్లో టీడీపీని గెలిపించి మోసపోయామని ఈ రోజంతా ప్రజలంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బడుగు బలహీన పేద ప్రజల కోసమే నిరంతరం పాటుపడుతూ ఏదైతే చెప్పాడో దానికంటే కూడా ఎక్కువ అమలు చేశాడు. ప్రజలు కూడా ఈ ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6, సూపర్ 7 దానికి ఆకర్షితులై ఈసారి తెలుగుదేశం పార్టీకి అధికారం ఇచ్చుంటారు. కానీ ఇప్పుడు వాళ్ళే ఏం తప్పు చేశామనేది కూడా చాలామంది కూడా తెలుసుకున్నారు. ఇప్పుడే ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ఫీజు పోరు అనేది ఉద్యమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు నెల్లూరు కలెక్టరేట్ని ముట్టడించడం జరుగుతుంది. ప్రజలు కూడా చూస్తున్నారు ఈ గత పాలనలో ఎంతవరకు లబ్ధి పొందారు, ఏమైతే అందరూ కూడా ఎంతో సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండారు గతంలో. ఇప్పుడు చూస్తున్నారు ఏమి ఒక్క పథకం లేదు, ఏమీ లేదు. నిరాశతో ఒక్కొక్కరు దిగులు పెట్టుకొని ఏంద్రా బాబు మనం ఏం తప్పు చేసాం అనేది ఇప్పుడు వాళ్ళే సమీక్షించుకుంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదని కూడా ఈ ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం. ఫీజులు కట్టలేక చాలామంది విద్యార్థులు అయ్యో రామచంద్ర అంటూ వాళ్ళ తల్లిదండ్రులు నెత్తి నోరు మోదుకుంటూ బాధలు పడుతున్నారు. ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చాయి, పరీక్షలు రాసేయాలంటే హాల్ టికెట్లు ఇవ్వలేని పరిస్థితి. కాలేజ్ యాజమాన్యం చూస్తే మీరు ఫీజులు కడితేనే మేము మీకు హాల్ టికెట్లు ఇస్తామని చెప్పి అంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎంతోమంది పేద ప్రజలు ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చి ఎంతోమందికి డాక్టర్లు, ఇంజనీర్లుగా స్థాపించి ఈరోజు ఉన్నతమైన స్థితిలో ఉన్నారు ఒక్కొక్క పిల్లలు. ఈరోజు పరిస్థితి చూస్తే తల్లిదండ్రులు చదువులు మానించి పిల్లల్ని ఏదో ఒక వ్యవసాయ పనులకు, బేల్దార్ పనులకు పంపించుకునే పరిస్థితి ఏర్పడింది. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా మేము హెచ్చరిస్తున్నాం.